ఏడడుగుల బంధం Part fifty seven. రచన మీనా కుమారి గారు. కృష్ణవర్మ ఆ శ్రీకృష్ణుడిలాగా ఒక ప్రేమమూర్తి. ప్రతి ఒక్కరి ప్రేమ కావాలని కోరుకుంటాడు. ఇద్దరి ప్రేమ మూర్తులకు పుట్టిన ముద్దుల బిడ్డ మరి శ్రావణికి బావగారి మాటలు వేదాగానం విన్నంత ఆనందంగా అనిపించింది. అలాగే బావగారు అంటూ చాలా భక్తిగా చెప్పింది శ్రావణి. అలాగే బృందావనం పార్క్ కూడా ఒకసారి వెళ్ళిరండి అంటూ నవ్వుతూ రవివర్మ గారు ఫాస్ట్గా వెళ్ళిపోయారు. మీరేమిటి నాన్నగారు కోప్పడుతున్నారు కదా, అలాంటి సలహా ఇస్తున్నారు శ్రావణికి అని అడిగింది ధరణి ఆశ్చర్యంతో. పెద్దల విషయాలు చాలా విచిత్రంగా ఉంటాయి. చెట్టు బాగుండాలి, చెట్టు మొదలు బాగుండాలి అనుకుంటారు. కానీ ఆ చెట్టును సంరక్షించే మనిషికి బాగోకపోతే, పట్టించుకోకపోతే మన మనుషులం ఎలా అవుతాం ధరణి? మీ లాయర్ చదువులో ఇది రాలేదా నీకు అన్నాడు రవివర్మ నవ్వుతూ. ఆనంద్ గారు ఆశ్చర్యపోతున్నారు. రవివర్మని చూసినప్పుడు అసలు ఏమీ అర్థం కాలేదు. మంచివాడా చెడ్డవాడా అన్న అనుమానంతోనే పెద్ద కూతుర్ని ఇచ్చి కట్టబెట్టారు. కానీ అంత అందమైన వాడికి మరింత అందమైన మనసు ఉండడం అద్భుతం అని సంతోషపడ్డారు మనసులో. ఏం చిన్న మామయ్య గారు ఎదురు కూర్చుంటారు ఏమో అనుకున్నాను, అత్తయ్య గారు పక్కనే కూర్చున్నారుగా అంటూ నవ్వారు రవివర్మ. ధరణిని దగ్గర కూర్చుంటుంది అని నేను వెనక కూర్చున్నాను రవి అంటూ ఆనందంగా నవ్వారు ఆనంద్ గారు. ధరణి గుర్తుపెట్టుకో, నాన్నగారితో మనం అన్నీ వివరంగా మాట్లాడాలి. ప్రతి ఒక్కరు కూడా ఏ పాయింట్ మర్చిపోకూడదు. కృష్ణవర్మ గారిని మన కుటుంబం నుండి దూరం చేసుకుంటే మన కుటుంబానికి శ్రావణి కూడా దూరం అయిపోతుంది. అది నాకు భయంగా ఉంది. కృష్ణవర్మ శ్రావణి ప్రేమ తెలిసిన మనం అందరం కలిసి వారిని ఒకటి చేయాలి. అంతేకాని మూర్ఖత్వంకి భయానికి ఏదో జరుగుతుంది అనుకొని ప్రాణంగా ప్రేమించుకుంటున్న ఆ జంటను విడదీసేయడం అంత మంచిది కాదు. ప్రేమ విలువ నాకు బాగా తెలుసు, అది దూరమైతే ఎంత బాధగా ఉంటుందో అంటూ కళ్ళు నీళ్లు పెట్టుకున్నారు ఆనంద్ గారు. ఆనంద్ గారి చేతిని సుప్రజ తన చేతిల్లోకి తీసుకుంది. బాధపడకండి అని కళ్ళతోనే చెబుతూ, నిజమే, ఒకవేళ నాన్నగారు వద్దు అంటే శ్రావణి ఎవరి మాట వినదు, కృష్ణగారితో వెళ్ళిపోతుంది. అప్పుడు రాజశేఖర్ నిలయం ముక్కలవుతుంది. కృష్ణవర్మ ప్రేమను అంగీకరించని రాజశేఖర నిలయంలోకి అడుగు పెట్టరు రవివర్మ గారు కూడా. భగవంతుడా, ఈ సమస్యను నువ్వే పరిష్కరించు, నాన్నగారి మనసు మార్చాలి అనుకున్నారు అందరూ. అందుకు తగ్గ చక్కటి విషయాలను తండ్రి దగ్గర ప్రస్తావించాలని అనుకుంది ధరణి. బృందావనం పార్క్ దగ్గర కారు ఆగింది. ఎవరూ లేరు. శ్రావణి కృష్ణవర్మ గారి చెయ్యి పట్టుకొని ఆ పార్క్లోకి నడిచింది.
అక్కడ రాధాకృష్ణుల బొమ్మ ఎంతో అందంగా ఉంది. ఫౌంటైన్ నీళ్లను చిమ్ముతూ ఉంది. సన్న తుంపర్లుగా వాతావరణం చాలా ఆహ్లాదంగా ఉంది. అక్కడ ఉన్న పూలవనాలు పూలతో నిండి అందంగా తమ సువాసనలను పార్కు మొత్తం గుబాళించేలా చేస్తున్నాయి. నీళ్ల ఫౌంటైన్ పక్కనే లవ్ సింబల్ పూల చెట్లతో చక్కగా కత్తిరించి ఉంది. లవ్ సింబల్ మధ్యలో ఖాళీ స్థలం ఉంది. ఆ ఖాళీలో కూర్చున్నారు శ్రావణి, కృష్ణవర్మ. ఆ పార్క్ అంతా చూసి ఎంత ఆహ్లాదంగా ఉంటుందో. అందుకే ప్రేమ జంటలు ఈ పార్క్కి బృందావన్ అని పేరు పెట్టుకున్నారు అని మనసులో అనుకున్నాడు కృష్ణవర్మ. శ్రావణి కృష్ణను తన ఒడిలో పడుకోపెట్టుకుంది. నేను మిమ్మల్ని ఇంతగా ప్రేమిస్తున్నాను అని ఇప్పుడే తెలిసింది కృష్ణ. మీతో ఇప్పుడే వచ్చేయమన్నా నేను వచ్చేస్తాను. అంతగా ప్రేమిస్తున్నాను. మీ కళ్ళల్లో బాధను చూసి భరించలేకపోతున్నాను. మీకు ఏ రకంగా ఆనందం కావాలన్నా నేను కలిగించడానికి సిద్ధంగా ఉన్నాను. నన్ను నేను అర్పించుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నాను. ఎందుకంటే నేను మీ మనిషిని అని మీకు చెప్పడానికి, మీ కళ్ళల్లో కనిపించే ఆ అశాంతి నీడను నేను చూడలేను కృష్ణ అంటూ కన్నీళ్లు పెట్టుకుంది శ్రావణి. మాట్లాడుతున్న శ్రావణి ముఖంలోకి అలాగే చూస్తున్నాడు కృష్ణవర్మ. అసలు ప్రేమ తెలియని బుజ్జి పిల్లను ప్రేమిస్తున్నాను అనుకున్నాను. ప్రేమలో మాస్టర్ డిగ్రీ పొందిన అమ్మాయిని అని ఇప్పుడు అర్థమైంది. నా వల్ల ఎవరికైనా బాధ కలుగుతుంది ఏమో, ఇబ్బందులు వస్తాయేమో అన్న బాధ తప్పితే నాకు ఏ దిగులు లేదు. శ్రావణి, నీ మాటల్లో ఆ ధైర్యం, నీ కళ్ళల్లో ఆనందం నా మీద ఉన్న ప్రేమను తెలియజేస్తున్నాయి. అంతకు మించి నాకేమీ వద్దు. నిన్ను నా భార్యగా చేసుకున్న తర్వాతే, మన చుట్టూ ఉన్న నల్లటి వలయాన్ని ఛేదించిన తరువాతే చక్కటి అందమైన వాతావరణంలో ప్రేమతో నీ మెడలో తాళి కడతాను. అనుబంధాల మమతల కోవెలలో నిన్ను నా దాన్ని చేసుకుంటాను. అంతేకాని ఇంకెప్పుడు అలా మాట్లాడకు అంటూ శ్రావణి నుదుటిపై ముద్దు పెట్టుకున్నాడు కృష్ణవర్మ. నాకిప్పుడు చాలా ప్రశాంతంగా ఉంది, ధైర్యంగా ఉంది అన్నది. నిజానికి శ్రావణి అన్న ఆ మాటలే కృష్ణవర్మలో అనంతమైన శక్తిని నింపింది. ఆ ప్రేమ మాటల్లో ఉన్న అమృతం సేవించి మృత్యుంజయుడిగా నిలుస్తాను అన్న ధైర్యం నాకు వచ్చింది అని అనుకున్నాడు కృష్ణవర్మ. నా కోసం రమ్మంటే వచ్చేస్తావా బుజ్జి, ఇప్పటికిప్పుడు నాకు నిన్ను అర్పించుకుంటావా అంటూ కొంటెగా శ్రావణి పైటను లాగారు కృష్ణవర్మ. గట్టిగా పట్టుకొని చిరుకోపంగా చూసింది శ్రావణి. అంతలేసి ప్రేమ మాటలన్నావు, ఇప్పుడు చెంగులాగుతుంటే చిరుకోపంగా చూస్తున్నావు.
గడుసు పిల్లవు అంటూ పకపకా నవ్వేశాడు కృష్ణవర్మ. ఎందుకు మీ ముఖంలో ఇందాక ఎంతో వేదనను గమనించాను నేను, అది నా గుండెల్లో ఏదో లాగినట్లు అనిపించింది అన్నది శ్రావణి బాధగా. కృష్ణవర్మ తన తల్లి గుర్తుకు రావడం, అన్నీ జరిగిన విషయాలు గుర్తుకు రావడం చెప్పాడు. రాధికాదేవి మా అమ్మగారు తన చిన్నప్పుడు జరిగిన సంఘటనలు చెప్పారు కృష్ణవర్మ. చెప్పడం పూర్తి చేసిన కృష్ణవర్మ శ్రావణి వైపు చూసేసరికి ఆమె నమస్కరించుకొని కళ్ళనీళ్లతో ఉంది. శ్రావణి, ఏమైంది అన్నాడు కృష్ణవర్మ. నిజంగా మీ అమ్మగారు ఒక దేవతండి. ఇంతటి మంచి అబ్బాయి ఎలా భగవంతుడా ఏమిటి ఈ అబ్బాయి అని అనిపించేది ఒక్కోసారి. కష్టంలో తోడు నేనున్నాను అంటాడు. తన కళ్ళ ముందు ఏ అన్యాయం జరగనివ్వడు. పేదలకు దానాలు, మీరు చేసిన పనులను చూస్తే నాకు ఆశ్చర్యం కలిగేది. అసలు సంగతి అటువంటి దేవత కడుపున మీరు పుట్టారు. మీ నాన్నగారు అమ్మ వాళ్ళ ప్రేమకు ప్రతిరూపం మీరు. అటువంటి పరిస్థితుల్లో ఆ దేవత తీసుకున్న నిర్ణయం నాకు చాలా గొప్పగా, చాలా బాధగా, ఒక గొప్ప చరిత్రలా అనిపించింది. మనస ద్రవించి అంటూ కళ్ళు తుడుచుకుంది శ్రావణి. ఇంత బాధను గుండెల్లో పెట్టుకొని ఇన్నాళ్ళు ఎలా ఉన్నారు? ఎప్పుడు నవ్వుతూ నవ్విస్తూ చిలిపిగా అల్లరిగా ఉండే మీ మనసులో ఇంత బాధ ఉందా కృష్ణ? కృష్ణవర్మ గుండెలపై తన చేతితో రాసింది శ్రావణి. శ్రావణి అన్న పేరును ఏంటి నీ వేళ్లతో రాస్తున్నావు అంటూ నవ్వారు కృష్ణవర్మ. మీ గుండెలపై నా పేరు చెక్కుకుంటాను, నాలోని ప్రేమ అమృతంతో అంటూ నవ్వింది శ్రావణి. ఒకరికొకరు కౌగిలించుకున్నారు. ఆ కౌగిలిలో కోరిక లేదు, వ్యామోహం లేదు, అనంతమైన ప్రేమ స్వరూపం దాగి ఉంది. చూపులకు ఒకలా కనిపించే ప్రతి దృశ్యంలోనూ ఎవరికీ కలిగే భావనలు వారికి కలుగుతాయి. కానీ ఆ దృశ్యంలో దాగి ఉన్న నిజం ఒక్క ప్రేమకు మాత్రమే అర్థమవుతుంది. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.